ఓం కాత్యాయని దేవి అయి నమః. ఇంకా దేవి శరన్నవరాత్రులు ఈరోజు నాలుగో రోజు కదండి. ఇంకా అమ్మవారు మనకి కాత్యాయని రూపంలో దర్శనమిస్తారు కదా. అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి ఈవేళ కూడా. వీడియో ముందు లైక్ చేసేయండి. ఫస్ట్ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. లైక్స్ తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ వీడియో లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. హాయ్ అందరూ బాగున్నారా? Welcome back to my channel ShasiNShasiVlogs. అందరికీ అమ్మదయ ఉండాలి ఇంకా కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మకి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను ఇవాళ కూడా. ఇంకా ఉదయాన్నే లేచి ముగ్గది పెట్టుకొని వాకిల్లో ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి ఇంకా పూజ చేసుకుందామని అలంకరించాను. ఇవాళ అయితే చామంతి పూలు మా వారు ఎక్కువ తెచ్చారండి. ఇంకా అమ్మవారికి దండ అయితే కట్టి వేశాను. ఎంత అందంగా ఉంది కదా అమ్మవారు అయితే. ఇంకా చూసుకొని అలా కొంచెంసేపు ఉండిపోయానండి. అలంకరణ చూసుకొని నాకు నేనే మురిసిపోయాను, అమ్మ ఎంత అందంగా ఉందని. దిష్టి తగలకూడదని నిమ్మకాయ పెట్టానండి ఇవాళ అమ్మవారికి. ఇంకా నిమ్మకాయ అంటే ఇష్టం కదా. ఇంకా చెట్టు సన్నజాజులు కొన్ని పువ్వులన్నీ ఏరి తెచ్చి మల్లెపూలు అవి కొన్ని పూసాయి. ఇంకా మారేడు దళం ఇంకా పెట్టి ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా ప్రసాదం చేయాలి. ఇంకా అమ్మవారికి అయితే అలంకరించాను. 100 వారాల పువ్వులు అవి పెట్టి ఎంత అందంగా ఉంది కదా మా అమ్మ. ఇంకా మా అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇవాళ ప్రసాదం అయితే రవ్వ కేసరి చేశానండి అమ్మవారికి. కాత్యాయని అమ్మ అవతారం కదా. ఇంకా అమ్మవారికి కేసరి గోధుమ రవ్వతో చేశాను. ప్రసాదం అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి ఇవాళ ప్రసాదం కూడా. ఇంకా అమ్మ పేరుతో పెట్టి చేస్తాం కదా, చాలా రుచిగా వచ్చింది. prasadalu కదా కొంచెం వేసే చేస్తున్నానండి. ఇంకా ఉండిపోతే వేస్ట్ అయిపోతాయి కదా, అందుకే. ఇంకా ఈ 9 రోజులు 10 రోజులు పూజ చేయడం వల్ల లాభాలు ఏంటంటే మనకి అమ్మ అయితే చాలా లాభాలు ఉన్నాయండి. 1 2 కాదు. ఇంకా మనలో ఉండే లోపాలు సరిచేసి ఇంకా పూర్తిగా పోవడానికి అవ్వలేదండి మనకి, మానవులం కదా, ఇంకా అవసరం బట్టి మారిపోతుంటాయి. ఆ లోపాలు సరిచేసి మంచి మార్గం వెళ్ళేలాగా అమ్మ అయితే దీవిస్తుందండి. ఇక్కడ హారతి తీసుకోండి అందరూ. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మా వారు దండం పెట్టుకుంటున్నారు. ఇంకా అందరూ హారతి తీసుకోండి. ఇంకా అమ్మ మంచి మార్గంలోకి వెళ్ళేలాగా అయితే అనుగ్రహిస్తుందండి, దీవిస్తుంది. అమ్మ చల్లని చూపులుంటే మనకి అంతా ఉన్నట్టే కదా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా పూజ అయితే ఇవాళ కూడా చాలా బాగా చేసుకున్నాను.
ఇవాళ నాలుగో రోజు శ్రీ కాత్యాయని అమ్మవారు
నేను అది నాకు పర్సనల్గా గమనించుకున్నానండి.
అమ్మదయ మనకి అందరిపై ఉండాలని పూజ అయితే చేసుకున్నాను.
ఇంకా అందుకే మీకు చెప్పగలుస్తున్నాను. ఇంకా అందరికీ అమ్మదయ ఉండాలి. ఓం కాత్యాయని దేవి అయి నమో నమామి.
ఇంకా వీడియో లైక్ చేయండి. వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి అయితే చాలా కష్టం అవుతుంది. ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి కష్టమైనా చాలా ఆనందంగా ఉందండి. నాకు నేనే చూసుకొని చాలా ఆనందపడుతున్నాను. ఇంకా అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేని. అమ్మ కాత్యాయని దేవి అమ్మదయ అందరిపై మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే ఇదే. ఒక comment రూపాన్న తెలియజేయండి మీ అభిప్రాయం. నాకు మీ comment చాలా వాల్యూ. ఇక్కడ మా గ్రామదేవత అలంకరించారండి ఇవాళ కాత్యాయని రూపంలో, దర్శించుకోండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you for watching అండి. శ్రీమాత్రే నమః.